మధ్యాహ్నం కల్లా అయిపోయాయి.
అవును అవును, ఆ క్రేజ్ అయితే అనకాపల్లిలో సీఎం రమేష్ అయితే మనకు బాగుంటుంది అన్న క్రేజ్ వచ్చింది.
బట్ అక్కడ వైసీపీ క్యాండిడేట్ బూడి ముత్యాల నాయుడు కూడా గట్టోడే అని అంటారు. మరి అతను కాపు సామాజిక వర్గమా?
కాదు, వెలమ సామాజిక వర్గం.
వెలమేనా? ఓకే, మేము ఇద్దరు ఒకే సామాజిక వర్గం కనుక గొడవ లేదు, అంతేగా.
అవును, అంటే అక్కడ నాకు లక్కీ కూడా ఏంటంటే బూడి ముత్యాల నాయుడుకి సీఎం రమేష్కు పోల్చుకుంటున్నారు. బూడి ముత్యాల నాయుడు ఇక్కడ డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా చేసి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి పోయి మాట్లాడి ఒక చిన్న పని చేయించలేడు. పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉండి కనీసం అతని కాన్స్టిట్యున్సీ, అతని జిల్లాలో కూడా పంచాయతీరాజ్ నిధులు డైవర్ట్ కాకుండా తెలుసుకోలేకపోయినాడు. అక్కడ అతను వచ్చినప్పుడు అతను పంచాయతీరాజ్ మంత్రిగా ఉండి అసలు
అతను ఇంతకీ ఏ మంత్రి? పంచాయతీరాజ్. ఓకే, ఎందుకంటే అక్కడ ఏ మంత్రి వాళ్ళ శాఖల మీద ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిన దాఖలా లేవు.
నిజంగా నేను మాడుగుల కాన్స్టిట్యున్సీ చూస్తే నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు అసలు భారతదేశంలో అంత వెనుకబడిన కాన్స్టిట్యున్సీ ఇంకొకటి లేదు.
లేదు ఆంధ్రప్రదేశ్లో పైగా, అసలు ఆంధ్రప్రదేశ్లో అయి ఉండి.
ఇప్పటికి ఆంధ్రప్రదేశ్లో కాదు, భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్లో ఉండి అసలు దానికి రోడ్స్ లేవు, ఇంటింటికి డ్రింకింగ్ వాటర్ లేదు. మళ్ళీ పంచాయతీరాజ్ మినిస్టరు అతను 5 సంవత్సరాలు మినిస్టర్గా ఉండి ఏం చేసుకోగలిగాడు? అక్కడ ఏమీ చేయలే.
ఓకే,
దాంతో ప్రజలు చూశారు. ఇప్పుడు రమేష్, బూడి ముత్యాల నాయుడు
అట్లా చూస్తే డెఫినెట్గా నీకు మార్కులు ఎక్కువ పడాలి.
అదే మెయిన్గా ఇప్పుడు బూడి ముత్యాల నాయుడుకు ఢిల్లీకి పోయి ఏం చేయగలుగుతాడు, రమేష్ అయితే ఏం చేస్తాడు అనేది అదే టోటల్ డిస్కషన్ ఈరోజు కాన్స్టిట్యున్సీలో.
ఓకే.
ఇప్పుడు బూడి ముత్యాల నాయుడు మొన్న వచ్చాడు, జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. కనీసం బూడి ముత్యాలను నువ్వు ఏం చేస్తావు ప్రజలకు చెప్పని మాట్లాడి కూడా మాట్లాడించలా. అక్కడ నాకు తెలిసింది ఏంటంటే తిట్టి నువ్వు ఏదో చేస్తావు అనుకున్నాను, నువ్వు ఇంత వీక్ క్యాండిడేట్ అనుకున్నాను అనుకోలేదు, రమేష్ అనేవాడు నాకు తెలుసు, అతను ఢిల్లీలో ఉంటే డేంజర్ మనకి, అతను ఎటువంటి పరిస్థితుల్లో గెలవకూడదు, మీరు ఏం చేయాలో చేయండి అని చెప్పి చెప్పడం, ఇదంతా సోషల్ మీడియాలో వచ్చింది, మీడియాలో వచ్చింది. ఏం చేయగలుగుతాడు అతను? పాపం అతని శక్తి సామర్థ్యాలు ఉండాలి కదా. ఆ కాన్స్టిట్యున్సీనే డెవలప్ చేయనాడు, పార్లమెంట్ని ఏం చేస్తాడు అనేది ప్రజలు ఈరోజు డిస్కస్ చేసుకుంటున్నారు. బూడి ముత్యాల నాయుడుకు ఓటేస్తే బూడిద వస్తుంది, సీఎం రమేష్కి ఓటేస్తే ఇక్కడ ప్రాంతంలో బంగారు భవిష్యత్తు అవుతుంది, బంగారు బాట వేసినట్లు అవుతుంది.
పోనీ వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ఏమైనా కొంచెం ఆపించగలవా? పోనీ పూర్తిగా న్యూట్రలైజ్ అంటే ప్రైవేటైజేషన్ ఆలోచన పూర్తిగా నుంచి తప్పించినా తప్పించలేకపోయినా వాయిదా అయితే వేయించగలవా పని?
నేను అనకాపల్లికి ఫస్ట్ పోయినప్పుడు మొత్తం మీడియా వాళ్ళందరూ కూడా అడిగింది ఇదే. నేను అనకాపల్లి అని చెప్పినప్పుడు సరే వైజాగ్ అనుకున్నాను, అనకాపల్లి అనుకున్నాను. నేను అనుకున్నప్పుడే పెద్దలతో మాట్లాడాను, వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ఆపించేది కాకుండా దాన్ని ఆధునీకరణ కూడా చేసేదానికి నేను మాట్లాడాను. మీరు ఏమాత్రం అనుమానం పెట్టుకోవద్దండి, నేను వచ్చాను ఇక్కడికి, వచ్చానంటే కనుక మీకు న్యాయం జరుగుతుంది తప్పకుండా, నేను దాన్ని భరోసా ఇచ్చాను.
సో వాళ్ళు భరోసా ఇచ్చారు మీ పార్టీ పెద్దలు, కేంద్ర పెద్దలు అనుకుందాం.
ఇచ్చారు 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 ఇచ్చారు.
సో పర్వాలా.
స్టీల్ ప్లాంట్ వరకు ఏం ఇప్పుడు ఎల్ఐసి కూడా ఇట్లే అనుకున్నారు, మళ్ళీ దాని తర్వాత ఎల్ఐసిని కూడా ఆపారు. అదే వైజాగ్ స్టీల్ ప్లాంట్ కూడా దాన్ని మెరుగైన పద్ధతిలో ఇంకా ఏ విధంగా చేయాలి, ఎంప్లాయీస్కి ఏ విధంగా చేయాలి, ప్లాంట్ ఏ విధంగా చేయాలనేది దాంట్లో ఆ ఆలోచన మార్పించాను.
So okay fine. So ఇప్పుడు ఇక్కడ ఏంటంటే అన్ని ఆల్ పార్టీ రమేష్ అంటే సీఎం రమేష్ అంటే ఆల్ పార్టీ లీడర్ లాగా అయిపోయాడు. బీజేపీ వాళ్ళు అఫీషియల్గా మా వాళ్ళు వాడు, తెలుగుదేశం వాళ్ళు రమేష్ మా వాళ్ళలే అంటారు. నువ్వు కూడా అలాగే ఒదిగిపోతుంటావు. మిగతా పార్టీల వాళ్ళు అంతే, ఇంక్లూడింగ్ కమ్యూనిస్టులు. అసలు మావోయిస్టులతో కూడా ఏమైనా సంబంధాలు ఉన్నాయా?
డెఫినెట్గా అంటే అట్లా కాదు, ఇప్పుడు మనం రాజకీయంగా మనం భారతీయ జనతా పార్టీ విధానం ఏంటో ఆ విధానాలు పాటిస్తూ
అదేలే, ఆ చట్టానికి లోబడి.
ఇప్పుడు పార్లమెంట్లో బిల్లు వస్తుంది. బిల్లు వచ్చినప్పుడు ఈ బిల్లు మంచి బిల్లు, మీరు ఎందుకు దానికి వ్యతిరేకించుకోవడం, దానివల్ల మీ పార్టీ పరిస్థితి ఏమవుతుంది, అదవుతుందని ఆ కన్విన్సింగ్ మెకానిజం నాకు బై గాడ్ గిఫ్ట్ ఇచ్చాడు.
సో పార్లమెంటరీ అఫైర్స్ మినిస్టర్ అయ్యే అవకాశం ఉంది అయితే.
అది భారతీయ జనతా పార్టీలో మనం దాని గురించి ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. అట్లా అట్లా అంటే పార్టీకి ఎప్పుడు ఎవరు అవసరం అనేది పార్టీ కూడా చూస్తారు కదా.
సో తనకి ఓపు ఉందా లేదా చెప్పు నాకు ఒకటే మాట.
ఇప్పుడు మనం హోప్
అనుకుంటే కాదు, అవ్వాలంటే అవ్వచ్చు అంటావు అంతే కదా.
ఇప్పుడు నాకైతే ఇప్పుడు నేను భారతీయ జనతా పార్టీలో మోర్ దెన్ మినిస్టర్ కన్నా నాకు బాగా పనులు అవుతున్నాయి.
అర్హత ఉంది.
అంటే ఇప్పుడు నేను ఏదైనా కావాలి, ఈ స్కీమ్ చేయండి, ఆంధ్రప్రదేశ్కి బాగుంటుంది, ఇది చేయండి అని చెప్పినప్పుడు నేను ఎప్పుడు అపాయింట్మెంట్ అడిగినా కూడా అప్పుడు అపాయింట్మెంట్ ఇస్తున్నారు.
ఇస్తున్నారు, గౌరవిస్తున్నారు, గౌరవిస్తున్నారు.
ఏ రిప్రజెంటేషన్ ఇచ్చినా యాక్టివ్గా చూస్తున్నారు. కాబట్టి నాకు ఇంక అంతకన్నా ఇంకేం కావాలి? ఇప్పుడు చాలామంది నేను చూస్తున్న పార్లమెంట్లో చాలామంది మంత్రులు, చాలామంది సీనియర్ 4 సార్లు 5 సార్లు ఉండే ఎంపీలు కూడా అపాయింట్మెంట్ దొరకాలంటే కష్టంగా ఉంటుంది. అటువంటిది నాకు ఈవెన్